అందరికీ నమస్కారం. మన ఖమ్మంలో స్వయంభూగా వెలిసిన వారాహి అమ్మవారి గుడి ఎక్కడుందో మీ అందరికీ తెలుసా? నాకు ఈ మధ్య తెలిసింది. అందుకే మీ అందరికి కూడా చూపిద్దామని ఈ వీడియో తీసాము. ఇప్పుడు మీకు చూపిస్తున్నదే ఖమ్మంలో స్వయంభూగా వెలిసిన శ్రీ వారాహి అమ్మవారు. ఈ గుడి ఎక్కడ వెలిసింది అంటే దంసలాపురం ఊరు, దంసలాపురం బ్రిడ్జ్ తర్వాత దాటిన తర్వాత ఎడం వైపు ఉంటుంది గుడి. ఇక్కడ మీకు కనిపిస్తున్నది అమ్మవారి గుడి. వెలిసిన అమ్మవారికి భక్తులందరూ కలిసి ఇలా గుడి కట్టించారు. చూస్తున్నారు కదా. అక్కడ మీకు కనిపిస్తున్న ఆవిడ అమ్మవారి సేవలో రోజు మొత్తం అక్కడే ఉంటారు. వారు దంసలాపురం గ్రామానికి చెందిన వారే. ఆవిడే అమ్మవారి సేవలో ఉంటారు. ఆవిడని అడిగే ఈరోజు చాలా విషయాలు తెలుసుకున్నాను. అమ్మవారు ఇక్కడ స్వయంభూగా ఎలా వెలిశారు అనేది అడిగాము. వాళ్ళు ఫస్ట్ అక్కడ సమ్మక్క సారక్క ఆ టెంపుల్ కట్టడానికి అది చేస్తున్నప్పుడు అక్కడ అమ్మవారి విగ్రహం దొరికింది. అప్పుడు దాన్ని మళ్ళీ వెనక వైపు జరిపి ఆ గుడి కట్టించారు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న విగ్రహం వారాహి అమ్మవారి భూమిలో నుండి దొరికిన విగ్రహం, స్వయంభూగా వెలిసిన విగ్రహం. చూస్తున్నారా? అందుకనే ఈ వీడియోని మీ అందరికీ చూపిస్తున్నాము. మేము అక్కడికి వెళ్ళి ఆవిడతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకున్నాము. ఇక్కడ ప్రతి శుక్రవారం సాయంత్రం అన్ని రకాల అభిషేకాలు జరుగుతాయి. చాలామంది భక్తులు శుక్రవారం సాయంత్రం అభిషేకానికి ఎక్కువ మంది వచ్చి పార్టిసిపేట్ చేస్తారట. శుక్రవారం రోజు అమ్మవారికి పాలాభిషేకం జరుగుతుంది. ఆ పాలాభిషేకం జరిగినప్పుడు ఆవిడ నిజరూప దర్శనం కనపడుతుంది మనకి, అమ్మవారి నిజరూప దర్శనం. ఆ నిజరూప దర్శనం కలిగినప్పుడు మనం ఏదైనా కోరికలు కోరుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి అని ఇక్కడ భక్తులు చెప్పారు. అందుకని మీ అందరికి కూడా నాకు తెలిసిన విషయాన్ని మీతో షేర్ చేస్తున్నాను. మీ అందరూ కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళి మీ కోరికలు కోరుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని కోరుకుంటున్నాను.